హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన recipe పచ్చి కొబ్బరితో చేసిన కొబ్బరి జున్నండి. అలాగే coconut pudding అంటారు, కొబ్బరి స్వీట్ అని కూడా అంటారు. అయితే ఈ recipe టేస్టీగా ఎలా చేయాలో చూద్దామా? ముందుగా నేను ఒక పచ్చి కొబ్బరికాయని తీసుకుని వలుచుకుని ఇలా రెండు చెక్కలు చేసుకున్నానండి. దీనిలో ఉన్న కొబ్బరి కూరంతా నేను ఇలా తురుముకుని ఉంచుకున్నాను. మీరు ఇలా తురుముకోవడం కష్టం అనుకుంటే ముక్కల కింద కట్ చేసైనా మిక్సీ జార్లో వేసుకుని ఈ recipe ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా కొబ్బరి తురుము మొత్తం తురుముకున్నానండి. రెడ్గా రాకుండా ఇలా వైట్గా ఉండే పార్ట్ని మొత్తాన్ని ఇలా తురుముకుని పక్కన ఉంచుకోండి. చూడండి, చాలా వైట్గా చాలా స్మూతీగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కొలిచి మీకు చూపిస్తాను. ఒక కప్పు తురుము అయిందండి. మీరు అలాగే ముక్కలు కట్ చేసుకుంటే రెండు కప్పుల ముక్కలను తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ కొబ్బరి పాలు కోసం నేను మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. బాగా మెత్తగా అయితే కొబ్బరి పాలు మనకు వస్తాయి కదా, అందుకని దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకున్నానండి. దీనిలోకి మనం ముందుగా కొబ్బరికాయ కొట్టుంచుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకుని అలాగే కొద్దిగా నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఎందుకంటే కొబ్బరి పాలు కావాలి ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి. దానికోసం ఇలా మిక్సీ పట్టుకుని మొత్తం కొబ్బరి పాలు కొబ్బరి నుంచి సెపరేట్ అయ్యే వరకు ఇలా మిక్సీ పట్టించుకున్నానండి. ఇప్పుడు నేను ఒక స్టెయినర్ సహాయంతో ఆ కొబ్బరి పాలని బాగా వడకట్టి ఇలా పట్టు వేరేగా కొబ్బరి పాలు వేరేగా సెపరేట్ చేసి ఉంచుకుంటున్నానండి. మీరు మెత్తని కాటన్ క్లాత్లో అయినా వేసుకుని ఈ కొబ్బరి పాలని ఈ పొట్టుని సెపరేట్ చేసి ఉంచుకోండి. మనకి కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే అంత త్వరగా ఈ స్వీట్ ప్రిపేర్ అవుతుంది. ఆ విషయాన్ని గమనించి మీరు వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను పొట్టు నుంచి సెపరేట్ చేసిన కొబ్బరి పాలు బాగా చిక్కగా ఉన్నాయి కదా. నేను ఒక కప్పు తురుము తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు చక్కెరని యాడ్ చేసుకున్నాను. కొబ్బరి మనకు ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా పాలని వేరే గిన్నెలోకి సెపరేట్ చేసి ఉంచుకుంటున్నాను. దీనిలోకి వన్ అండ్ హాఫ్ tea spoon కార్న్ఫ్లోర్ని add చేసుకున్నానండి. ఈ కార్న్ఫ్లోర్ బాగా కలిసే విధంగా ఈ పాలల్లో కలుపుకోవాలండి. ఇలా సెపరేట్ చేసి కలుపుకోవడం వల్ల కార్న్ఫ్లోర్ మొత్తం కలుస్తుంది. ఇప్పుడు ఈ పాలను మళ్ళీ టోటల్ పాల్లో యాడ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా అలా తిప్పుతూ ఉండాలండి.
అలా తిప్పుతూ ఉంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసాం కదా, కాసేపటికి మనకి మొత్తం చిక్కపడి స్టేజ్కి వస్తుంది. అలాగని మరీ చిక్కపడినా ఈ recipe అంత టేస్టీగా ఉండదండి, గట్టిగా ఉంటుంది. ఇలా చిక్కపడితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారబెట్టి ఉంచుకోవాలండి. దీనిని మనం ఇప్పుడు ఒక గాజు బౌల్లోకి సెపరేట్ చేసుకుందాం. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ బౌల్లోకి సెపరేట్ చేసుకోవచ్చండి. చూడండి, చిక్కపడే కొలది మనకి కొబ్బరి పాలు బాగా గట్టిపడుతూ ఉంటాయి. ఇలా గిన్నెలోకి వేసుకున్నాక దీన్ని బాగా చల్లారే వరకు అలాగే వదిలేయండి. బాగా చల్లారితే కాస్త టైట్గా అవుతుంది. చూడండి, ఇలా అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకుంటే మరింత గట్టిపడుతుంది. ఇప్పుడు చూడండి, మనకి గాజు బౌలే కాబట్టి త్వరగానే సెపరేట్ అయిపోతుంది. మనకి ఎంతో టేస్టీ అయిన ఈ కొబ్బరి పాలు pudding రెడీ అయింది. దీన్ని నార్మల్గా లుక్ బాగుండాలని చెప్పేసి నేను టూ ఫ్లవర్స్ పెట్టి డెకరేషన్ చేశానండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాలు pudding రెడీ అయింది. ఈ recipe మీకు నచ్చినట్టయితే నా వీడియో చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching.